Hi friends, welcome to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి gongura egg curry. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు మానస రెసిపీస్ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఈ గోంగూర ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ గోంగూర ఎగ్ కర్రీ చేసుకోవడానికి ఇలా గోంగూరని ఇలా ఆకులు తుంచి ఒక రెండు మూడు సార్లు వా బాగా వాష్ చేసి దీన్ని ఇలా వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా ఏ ఆకుకూరనైనా వాటర్లో నానబెట్టుకోవడం వల్ల మనకు ఇసుక మొత్తం కింద పేరుకుంటుంది. చూడండి, ఇప్పుడు ఒక పక్కన ఎగ్స్ని బాయిల్ చేసుకుంటున్నాను. మరో పక్కన ఇలా కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూరను వేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, మూత పెట్టకుండానే మగ్గించుకోండి. ఇవి మగ్గేలోపు ఇలా మరో పక్కన నేను ఇలా ఆనియన్స్ని పచ్చిమిర్చిని కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ని కట్ చేసుకునేటప్పుడు ఇలా మనకు మిడిల్ పార్ట్ని తీసేసుకొని కట్ చేసుకోవాలి, ఎందుకంటే అది మన హెల్త్కి అంత మంచిది కాదంట. చూడండి, ఈ ఆనియన్స్ని ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకునే లోపు మనకు మరో పక్కన గోంగూర కూడా ఉడికిపోయింది. చూడండి, ఇలా గోంగూరలో నుండి వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా గోంగూర బాగా మగ్గిపోయింది. మనం గోంగూరని మూత పెట్టి మగ్గించుకుంటే మనకు గోంగూర నల్లగా మారిపోతుంది. ఏ ఆకుకూరలైనా కూడా మనం మూత పెట్టకుండానే ఇలా ఉడికించుకోవాలి. మూత పెట్టామంటే మనకు ఆకుకూరలు కర్రీ నల్లగా మారిపోతుంది. చూడండి, ఇప్పుడు గోంగూరని తీసి వేరే ప్లేట్లో చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఒక three to four tablespoons oil అయితే పడుతుంది ఈ కర్రీకి. ఇలా కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు దీనిలో లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకొని అవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు మరో పక్కన గోంగూర గ్రైండ్ చేసుకొని ఎగ్స్ని కూడా పొట్టు తీసేసుకున్నాను. మరో పక్కన ఇలా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. చూడండి, ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు ఎగ్స్ బాయిల్ చేసుకున్నవి పొట్టు తీసేసుకున్నాను. అలాగే అది కూడా గోంగూరని గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఇలా ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపుని వేసుకొని ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని యాడ్ చేసుకొని దీన్ని ఇలా ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇలా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటోస్ని ఇలా బాగా ఎర్రగా పండిన టమాటోస్ని వేసుకొని, అలాగే మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మనకు టమాటో ముక్కలు కొంచెం మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ జీరా పౌడర్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకు కారం వాసన పోయేంత వరకు ఒకటి రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ని వేసుకొని వేసుకుంటున్నాను. ఇలా మీకు సరిపడా వాటర్ని వేసుకొని దీనిలో టేస్ట్ చూసి సాల్ట్ని కానీ కారంని కానీ అడ్జస్ట్ చేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ పడుతుంది కాబట్టి సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. చూడండి, మనకు ఇది ఎంత మంచి చిక్కటి గ్రేవీ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎగ్స్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. చూడండి, ఇలా ఎగ్స్ని వేసుకున్న తర్వాత వీటిని ఇలా స్లోగా ఇలా మధ్యలో గరిట పెట్టి ఇలా కదుల్చుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవి కట్ చేసుకున్నాను కాబట్టి అవి విచ్చిపోకుండా ఇలా మధ్యలోకి ఇలా కదుల్చుకొని పైన ఇలా ఒక గుప్పెడంతా కొత్తిమీరాకు వేసుకొని ఇలా ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఈ ఎగ్స్ని కట్ చేసుకోకపోతే మీరు ఎలా కలుపుకున్నా పర్వాలేదు, కానీ ఇలా కట్ చేసి వేసుకున్నాను కాబట్టి ఇలా స్లోగా కదుల్చుకుంటూ ఉడికించుకుంటున్నాను. చూడండి, మనకు అడగంటకుండా చూసుకోండి. మంటని సిమ్లో పెట్టి ఇలా ఉడికించుకోండి. చూడండి, ఇలా నేను మంటని సిమ్లో పెట్టి ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఉడికించుకున్నాను. చూడండి, మనకు చాలా టేస్టీగా ఇలా గోంగూర ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదూ. అయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మానస రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.